హలో మావా, గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే డ్యూటీ లాగిన్ చేసినాం మనం. ఎప్పుడు టైం ఎయిట్ థర్టీకి లాగిన్ చేసిన. రోజు పంచకట్టు దోశ పడేది. సో నేను ఇటు సైడ్ వచ్చేసిన అదే పడుతుందని. కానీ నానీస్ ప్యూర్ వెజ్ ఉంటుంది కదా మనకి ఇక్కడ జూ ఇక్కడ జూబ్లీ హిల్స్లో, అది పడింది. ఎంత నాలుగు కిలోమీటర్లు పికపే గుంజిండు, ఇంత లాంగ్ దరిద్రుడు. ఇదేదో ఇక్కడ ఉన్నది వేయచ్చుగా. నాలుగు కిలోమీటర్లు పికప్ గుంజి యాభై తొమ్మిది రూపాయలు వేసిండు. ఆర్డర్ అటుపడ్డది నాకు. కరెక్ట్. రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చేసిన, కానీ ఇది రెడీ లేదు. ఏ అమ్మ ఎప్పుడు రెడీ అవుతుందో. ఎంపీ ఎమ్మెల్యేస్ కాలనీ. సర్లే వెళ్ళి కూర్చున్నాం. పైన వెళ్ళి ఫోన్ ఒత్తుకుంటూ కూర్చుంటే అదే వస్తారు. ఇంకా కస్టమర్ ఇక్కడ గోడ మీద పెట్టమన్నారు, ఫుడ్ పెట్టేసినాం. Delivery completed. Next order వచ్చాయి.
भैया वेंकटगिरी इधर से जाता,
क्या वेंकटगिरी? हाँ, इधर से जाके राइट ले लो.
इधर से जाकर धन्यवाद।
हाँ हाँ. నెక్స్ట్ ఆర్డర్ ఆల్మండ్ హౌస్ నుంచి వచ్చింది మనకి. వచ్చేసిన రెస్టారెంట్కి, బట్ ఇది రెడీ ఉందో లేదో తెలియదు. రెడీ లేకపోతే మళ్ళీ కూర్చోవాలి ఐదు పది నిమిషాలు. రెడీ లేదు, సో కూర్చోవాలి. ఏం చేస్తాం, తప్పదు. ఏ బందుగా ఈ మధ్య ఈ పోస్ట్ బాగా వైరల్ అయిపోతుంది రెండు మూడు రోజుల నుంచి. అదే ఎవరో జొమాటో బాయ్ అంట నెలకి ఎనభై వేలు యాభై వేలు ఎర్న్ చేస్తున్నాడంట. ఈ పోస్ట్ బాగా వైరల్ అయిపోతుంది. దీన్ని చూసి మళ్ళీ వీడియోస్ చేస్తున్నారు దీనిపైన. ఇవన్నీ ఎందుకు, గవర్నమెంట్ జాబులు, ఆ జాబులు, వాడి కింద పనిచేసుడు, వీడి కింద పనిచేసు పనిచేసుడు, సప్పుడు దాకా స్విగ్గీ జొమాటో చేసుకుందాము అని వీడియోలు చేస్తున్నారు. ఎందుకు భయ్యా మంచిగా జాబులు చేసుకోక ఇవన్నీ ఇవన్నీ చూసి, ఈ పైసలు చూసి, ఇవన్నీ చూసి స్విగ్గీ జొమాటోలో జాయిన్ అవుతా అని అనుకోకండి, చినిగిపోతుంది. జాయిన్ అయ్యి రెడ్ ఫ్లవర్స్ మాత్రం అవ్వకండి. అదేదో పైసలు వాడే అది నిజంగా చేసిండో ఫేక్గా ఉన్నాయో నాకు కూడా తెలీదు. ఎందుకంటే ఇక్కడ నెలకి ముప్పై వేలు ముప్పై వేలు నలభై వేలు చేసుకోవడానికే కింద మీద పడుతున్నాం, అవి కూడా అయితలేవు. ఖర్చులన్నీ పోను ఓ ఇరవై వేలు కూడా మిగిల మిగులుతలేవు. అలాంటిది ఎనభై వేలు యాభై వేలు అంటే ఎట్లా నమ్ముతున్నారు? ఆ డెలివరీ డెలివరీ జాబ్ చేసేటోనికి అడగండి, అది వస్తున్నాయా నిజంగా, ఇంత నీకు ఎంత మిగులుతున్నాయని వానికి అడిగి అప్పుడు జాయిన్ అవ్వండి. అంతేగాని ఈ సోషల్ మీడియాలో ఆ పోస్టులు ఈ పోస్టులు చూసి రెడ్ ఫ్లవర్స్ లాగా జాయిన్ అవ్వకండి. నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, కావు అంత అమౌంట్. నాకే ఆ ఎనభై వేలు అంటే అదేదో ఫేక్ అనిపిస్తుంది నాకే. ఈ యాభై వేలు అంటే కొంచెం నమ్మొచ్చు అటు ఇటుగా, కానీ ఆ ఎనభై వేలు అంటే నాకే అదేదో ఫేక్ అనిపిస్తుంది. ఇంకా మీరెంత మీరు ఎట్లా నమ్ముతారు అది నిజమని? సరే వెళ్ళిపోదాం ఇక. ఏడియాలి ఇది ప్రసన్న నగర, ప్రసన్న నగర, ప్రసాహన్ ప్రసా ప్రసా ప్రసహసన్ నగర్, ప్రసహసన్ నగర్ అంట. ఇచ్చేద్దాం పోయి.
Thank you. ఇందాక అసలు ఏమైందంటే చట్నీస్ ఆర్డర్ పికప్ చేసుకొని డెలివరీ చేయడానికి వెళ్ళిన, చట్నీస్ నుంచి డెలివరీ చేయడానికి కస్టమర్ లొకేషన్కి వెళ్ళేదాకా అసలు నిద్రలోనే డ్రైవ్ చేసిన. ఎట్లా చేసినా అర్థం కావట్లే. కళ్ళు మూసుకొని మూసుకొని పోతున్నాయి, ఎటు పోయినా అర్థం కాలేదు. ఇట్లా కళ్ళు తెరుస్తున్నా మూస్తున్నా తెరుస్తున్నా మూస్తున్నా, అసలు ఎట్లా పోయినా అర్థం కాలేదు. ఆడికి పోయినాక ఆర్డర్ ఇచ్చేసి ఒక రెండు నిమిషాలు కూర్చొని మళ్ళీ ఇంకో ఆర్డర్ తీసుకోవడానికి వచ్చిన. కొంచెం వాటర్ తాగి ఇప్పుడు సెట్ అయింది నిద్ర. అసలు నా నిద్రలో ఎట్లా డ్రైవ్ చేసినా అర్థమైతలేదు. ఎడన్నా పడింటే ఆగమైపోతుంటే. ఎండాకాలం కదా, నైట్ ఏమైంది నిన్న నైట్ ట్వెల్వ్ అయింది కదా, ట్వెల్వ్ దాకా చేసిన. రూమ్కి వెళ్ళి పడుకునే వరకు వన్ థర్టీ అయింది. సో లేట్ అవ్వడం వల్ల ఈరోజు మళ్ళీ తొందరగా లేచిన కదా, ఫైవ్ థర్టీకే లేచిన. ఫైవ్ థర్టీకి లేయడం వల్ల కొంచెం ఇక నిద్ర నిద్ర వస్తున్నట్టు అయింది. అసలే ఎండాకాలం, ఈ ఎండకి ఇంకా ఎక్కువ నిద్ర వస్తుంది మనకి. సో నైట్ జల్దీ పడుకోవడం బెటర్. పదకొండు పదకొండు పదకొండుకు డ్యూటీ బంద్ అయిపోతే పన్నెండు వరకు పడుకోవాలి, పన్నెండు పన్నెండున్నర వరకు. Vellanki foods fifty rupees accept. Delivery నేను చేయలేదు, ఆటోమేటిక్ డెలివరీ అయిందా ఇది? అదంతా కథ అయిపోయినట్టుంది డెలివరీ. టచ్ అయ్యి. Okay right. ఏడుంది వెల్లంకి? ఓడి అమ్మ, ఎక్కడరా బాబు, ఎక్కడుందిరా బాబు? శరత్ సిటీ క్యాపిటల్ మాల్ తర్వాత వైట్ ఫీల్డ్స్ రోడ్. ఓకే. దీనమ్మ ఘోరంగా నిద్ర వచ్చేస్తుందిరా బాబు. నేను నిద్ర వచ్చేస్తుందని చెప్పి చాక్లెట్లు పట్టుకున్నా, అక్కడొక్కటి ఇక్కడొక్కటి నోట్లు వేసుకొని నములుతూ ఉంటే చప్పరిస్తూ ఉంటే నిద్ర దెంకపోవాలి దెబ్బకి. మా ఘోరంగా వస్తుంది నిద్ర. అంటే నిలబడ్డప్పుడు వస్తలేదు, బండి మీద పోతుంటేనే వస్తుంది నిద్ర. అది ఇట్లా ఖాళీగా నిలబడతానా వస్తనే లేదు నిద్ర, ఆ బండి మీద పోతుంటేనే వస్తుంది నిద్ర ఆ గాలికి. ఏ అమ్మ నెక్స్ట్ ఆర్డరు ఇక్కడ పక్కల ఏది తాత కొట్టు దోశ అని ఉంటుంది, ఆడ పికప్ చేసుకోవాలి. కానీ ఇక్కడ కాకులు పంపారు, ఒకప్పుడు పంపిస్తారు, ఇప్పుడు పంపిస్తలేరు. సో బండి ఇక్కడ పెట్టి పోయి మెల్లగా నడుచుకుంటూ పోయి పికప్ చేసుకొని రావడం బెటర్. అటు అటు తిరిగి వచ్చినాం అనుకో మెడికల్ హాస్పిటల్ చుట్టూ నాలుగైదు కిలోమీటర్లు అవుతుంది. ఇటు పోయినాం అనుకో రెండు కిలోమీటర్లు అవుతుంది. ఇంకా గిడ పెట్టి నడుచుకుంటూ పోయి తీసుకొని వచ్చేది బెటర్. ఫోటోలు అట్లా కొడుతుంది రప్పరప్ప, మంచిగా పోతూనే ఉన్నారు కదా, ఎందుకు కొడుతుంది ఆమె? ఏం రాంగ్ రూట్లో పోతలేరు, ఏం చేస్తలేరు, ఆడ జస్ట్ మలుపుకొని పోతున్నారు. మనం ఫోటో కొడతా ఉన్నది అక్క. వీళ్ళకి వీళ్ళకి ఏంది చలాన్లు కావాలి ఫస్ట్. ఇదే తాత కొట్టు టిఫిన్స్ ఆర్డర్ రెడీ ఉంది మంది. అన్న six one three five ready వచ్చేసింది ఆర్డరు. ఇది ఏడియాలి సారా నెక్స్ట్ గాయత్రి నగర్. ఓకే, గాయత్రి నగర్ పోవాలి, మళ్ళీ ఆడికి నడుచుకుంటూ పోవాలి ఇక తప్పదు. నాలుగైదు కిలోమీటర్లు తిరిగి వచ్చే కంటే ఒక కిలోమీటర్ బై వాక్ వెళ్ళడం బెటర్ కదా. ఇదేదో కాస్మిక్ కేక్స్ అంట. ఏడా ఏడా ఇదే గల్లీ దర్గా, దర్గా షేక్పేట్ దర్గా. ఈ గల్లీలో ఏడుందో తెలియదు అది కిచెన్. ఆయన ఇక్కడ వెయిట్ చేయమన్నాడు, టెన్ మినిట్స్ వెయిట్ చేయమన్నాడు, ట్వంటీ మినిట్స్ అవుతుంది వెయిట్ చేస్తున్నా, ఇంకా వస్తలేడు. కాల్ చేస్తే ఇంకా టూ మినిట్స్ త్రీ మినిట్స్ అంటాడు. అది పోయి అడగడానికన్నా ఏడుందో తెలియదు నాకు. లొకేషన్ ఈడ చూపిస్తుంది కానీ నా కిచెన్ ఏడుందో తెలియదు, ఏ గల్లీలో ఉందో ఏమో మరి. తెచ్చనియొచ్చుగా తొందరగా. టెన్ మినిట్స్ అన్న దగ్గర ట్వంటీ మినిట్స్ అయిపోయింది. ఇంతసేపు ఓపికగా వెయిట్ చేసిన, ఇంకా వెయిట్ చేయాలంటే ఎంతసేపు అని వెయిట్ చేస్తాం చెప్పండి. ఏందో వీళ్ళు రెస్టారెంట్ వాళ్ళు కూడా, రెస్టారెంట్ కాదు క్లౌడ్ కిచెన్ అనుకుంటా, ఏదో ఇంట్లోనే కేక్స్ తయారు చేసుకొని తెచ్చిస్తాడు. ఏడుందో ఏమో ఇది.
తెచ్చి ఇచ్చింది లేటంటే మళ్ళీ వచ్చేసే లేక జామంట, వచ్చేసే లేక జాం. ఇరవై నిమిషాలు నేను డెలివరీ కూడా ఇచ్చేటోని దీన్ని. ఇప్పుడు మళ్ళీ ఇరవై నిమిషాలు పడుతుంది డెలివరీ చేయడానికి. ఏడు ఇవ్వాలి దీన్ని? ఏమో fifty one Vittal Rao Nagar, Durgam Cheruvu road, Vittal Rao నగర్లో వేయాలి. చలో వెళ్దాం, ఇంకా చేసేది ఏముంది. ఇట్లా వెయిట్ చేపిస్తే పిచ్చి లేస్తుంది. మంచి సర్జున్న టైంలో ఆడ వెయిట్ చేపిస్తే ఈడ వెయిట్ చేపిస్తే. యూటర్న్ యూటర్న్ దీని అమ్మ మ్యాప్ ఏడుకోవాలి ముందల. ఇంకా వన్ ఎయిటీ మీటర్స్ పొమ్మంటున్నది, ఏడుకోవాలి. అమ్మ అటు నుంచి రావాల్సింది, నేను కింద నుంచి అటు నుండి పోవాల్సింది, ఇదేమో ఇటు నుంచి తీసుకొని వచ్చింది. దీని అమ్మ చల్, ఈ మ్యాప్ నమ్ముకుంటే అంతే కథ. ఇంకా ఇక్కడ దిగుతుందా? మెట్లు ఉన్నాయా? దిగది. మళ్ళీ యూటర్న్ చేసుకొని పోవాలి. ఏం కర్మరా బాబు ఈ మ్యాప్ నమ్ముకుంటే. ఈ బస్తీలలో ఇట్లే చేస్తుంది, ఏ బస్తీలోకి పోయినా, సిటీలో ఏ బస్తీలోకి పోయినా ఇట్లనే చేస్తుంది మ్యాప్. ఎందుకంటే అది ఇండ్లు ఎట్లుంటాయంటే ఒకటి కొండ పైన ఒకటి కింద కొండ కింద అట్లుంటాయి కదా, దానివల్ల ఈ మ్యాప్ కూడా ఆగమాగం చేస్తుంది. ఎట్లా ఏం చూపాలో దీనికి అర్థం కాదు, పీకదు. ఈ గల్లీలోకించి అయినా పోతుందా? ఈ గల్లీలోకించి పోతుంది అనుకుంటున్నా, చూద్దాం ఏమవుతుందో. పోతే బాగుండు. పోతుంది. కస్టమర్ ఫోన్ చేస్తున్నా అనుకుంటా. హలో, ఈ గల్లీలలో తిరుగుతున్నా అన్న, మ్యాప్ ఎక్కడెక్కడ చూపిస్తుంది? లొకేషన్కి స్కూలా? ఒక్క నిమిషం, నాకు ఒక one eighty one fifty metres చూపిస్తుంది. నాకు స్కూలు స్కూల్ ఏం కనబడలే అన్న, స్కూల్ ఏం కనబడలే. అటు నుంచి అటు నుంచి మళ్ళీ ఇక్కడ యూటర్న్ చేసుకొని వేరే గల్లీలోకి వచ్చిన. అవును, ఓకే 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 వచ్చేసిన. ఇక్కడ అదే తెలంగాణ స్కూల్ కా కింద కిందికి రా, కిందికి రా. ఓకే, మీరే నాకు నిలబడ్డది? Okay okay.
అనుకున్నా నేను ఆడి వరకు పోయినా గల్లీలు తిరుగుతావు అని చెప్పి.
ఆహా, అది మ్యాప్ అటెటో చూపిస్తుంది.
ఇది పెద్దది గ్రేవర్ లోపల నుంచి పెట్టిండే నీకు, పెట్టినందుకు మొత్తం నీకు అక్కడిక్కడ మొత్తం తిప్పుతుంది అది.
ఆహా అదే, ఓకే రైట్ అన్న. ఈ ఆర్డర్ ఎక్కడి నుంచి తీసుకొచ్చా తెలుసా? ఇచ్చే చెప్తానండి. అమరీన్, ఓకే thank you. ఎక్కడి నుండి తీసుకొచ్చా అంటే మాదాపూర్ నుండి తీసుకొచ్చా. ఏడికి? Secunderabad Padmarao Nagar. One twenty four rupees ఇచ్చిండు, దాంట్లో ముప్పై బోనస్. రెయిన్ మూడ్ ఆడపోలేదు, రెయిన్ మూడ్ పెట్టిండు, ఆడపోలేగా. ఆడైతే పద్దెనిమిది వందలు అన్న అయ్యేది, దొంగవాడు యాడ్ చేయలేడు. ఛీ, ఇప్పుడు జోన్కు వరకు ఆర్డర్ పడ మనకు ఆ నలభై ఇస్తాడు. సైలెంట్గా వెళ్ళరా బాబు అంటాడు. ఇంకా జోన్ ఎంత దూరం ఉంది చూడండి మాకు. వామ్ము, అసలు జోన్ దరిదాపుల్లో కూడా లేను నేను. పోవడానికి గంట పడుతుంది మినిమం. యాక్సెప్ట్ చేయొద్దు అనుకున్నా కానీ ఈ పీక్ టైంలో ఎందుకు ఇంకా మళ్ళీ రిజెక్ట్ కొట్టేమనుకో డెత్ ఖరాబ్ చేస్తాడు అన్నట్లా యాక్సెప్ట్ చేసిన. రానికనే గంట పట్టింది. ఫుల్ ట్రాఫిక్, ఖైరతాబాద్ పంజాగుట్ట అంతా ఇక్కడ వచ్చేదాకా మొత్తం ట్రాఫికే. రానికే గంట పట్టింది, ఇప్పుడు పోనీకే మళ్ళీ గంట పడుతుంది. ఆర్డరే పడదు జోన్కు వరకు. సర్లే వెళ్దాం ఇంకా. ఇక్కడ ఉండి ఇక్కడ ఒక రెండు నిమిషాలు నిలబడదాము, ఎందుకంటే ఐదు నిమిషాలు నిలబడితే ఫార్టీ రూపీస్ వస్తుంది కదా, లేదంటే మళ్ళీ అది కూడా పోతుంది. లొకేషన్కి దూరం పోయినామని అది కూడా పోతుంది. ఇక్కడ ఆపుకొని ఆ ఫార్టీ తీసుకుని వెళ్ళిపోదాం. ఓడి అమ్మ, ఉరుములు మెరుపులు వస్తున్నాయంట్రా బాబు, వర్షం వస్తుంది అయింది కొంపదీసి. జోన్ జోన్లోకి వెళ్ళి వెళ్ళిన తర్వాత వస్తే ఏం పర్లేదు, జోన్ బయట పడితేనే నెత్తి ఖరాబు. అసలే చాలా దూరం ఉన్నా, ఎంత పదిహేను పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్నా జోన్కి. అమ్మో తొందరగా వెళ్ళిపోవాలి, లేదంటే ఇక్కడే స్టక్ అయిపోతాం. ఇంకా బాగా దబాంచి ఉరుముతుంది ఉరుముతుంది మెరుస్తుంది, గుడు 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 అంటుంది. తొందరగా వెళ్ళిపోవాలి. జోన్లో రెయిన్ మూడ్ ఇస్తుండు కానీ ఇక్కడ ఇస్తలేడు. ఆయన ఆర్డర్ ఏం పడదుగా మనకి, జోన్లోకి వెళ్ళిన తర్వాతనే పడుతుంది. వాన చల్లకుండా అట్లా పడితే దబంచన పడదు, లేదంటే మొత్తానికి పడకుండా ఉండదు. ఇట్లా తుంపురు తుంపురు పడితే చిరాకు లేస్తుంది. రెయిన్ మూడ్ కూడా ఇస్తలేడు. ఈ తుంపురు తుంపురు పడుతున్నా కానీ రెయిన్ మూడ్ కూడా ఇస్తలేడు. అట్లా ఎక్కువ అన్న పడితే రెయిన్ మూడ్ వస్తుంది. అసలు పడకుండా నన్ను ఉంటే జర ప్రశాంతంగా చేసుకోవచ్చు, ఆశ లేకుండా. అటు కాకుండా ఇటు కాకుండా ఇట్లా తుంపురు తుంపురు పడితే చిరాకు లేస్తుంది, ఇంకా రెయిన్ మూడ్ పడతలేదని డ్యూటీ కూడా చెబుతుంది. ఏం మన ఏం మనుషులు ఏమో సొసైటీలో అయితే ఎప్పుడు తిరుగుతూనే ఉంటారు, తిరుగుతూనే ఉంటారు, తిరుగుతూనే ఉంటారు.